అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బంగారు తల్లి పేరు మీద లక్షణంగా ఈ సంక్రాంతి పండుగ రోజు కూడా నా బంగారు తల్లి పేరు మీద, నా బంగారు స్వామి గారి పేరు మీద 100 ఏళ్ళు సంతోషంగా మళ్ళీ 2024లో మళ్ళీ మన జనసేన రావాలి. మళ్ళీ గొప్ప అయిన పేరుతో, గొప్ప అయిన దీవులతో నుండి నూరేళ్ళు ఆయుర్వేదంతో శుభ.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ అలాగే tdp పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. రాజానగరం కోరుకొండ మండలం, రాజానగరం మండలం, అదేవిధంగా సీతానగరం మండలంలో అయితే ఈ అన్నదాన కార్యక్రమం అయితే మొదలుపెట్టాము. డొక్కా సీతమ్మ గారు పేరు మీద అయితే ఈ అన్నదాన కార్యక్రమం అయితే జరిపించడం జరుగుతుంది. డొక్కా సీతమ్మ గారు అన్నదాన క్యాంటీన్ అనే దానికి మేము పేరు పెట్టడం జరుగుతుంది. pawan kalyan గారు చాలా మీటింగుల్లో మాకు చెప్పడం జరిగింది. ఒక బ్రిటిష్ వారే గౌరవించదగ్గ వ్యక్తి మా డొక్కా సీతమ్మ గారు అయితే ఆవిడ అన్నపూర్ణేశ్వరిగా కూడా ఆవిడకి బిరుదు వచ్చింది. అలాంటి అన్నపూర్ణేశ్వరిని పేరు చెప్పుకుని మేము ఇక్కడ ఇంతమందికి అన్నదానం చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో కోరుకొండలో అయితే ఇక్కడ తెలుగుదేశం నాయకులు అలాగే మేము కూడా ఈ కార్యక్రమం అయితే చాలా గొప్పగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మాకు కూడా తెలుగుదేశం నాయకులు కూడా ఎంతో సపోర్ట్గా ఇక్కడ వచ్చి మాతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా వారు జరిపించడం జరిగింది. అదేవిధంగా సీతానగరం మండలంలో మా అల్లుడు గారు పవన్ కుమార్ గారు అయితే జరిపిస్తున్నారు. రాజానగరం మండలంలో అయితే మా పెద్ద కుమార్తె ప్రత్యూషాదేవి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షణలో జరుగుతుంది. మేము ఈ అన్నదాన కార్యక్రమం అనేది 3 మండలాల్లో ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. రోజుకి ఈ రోజు అయితే 500 మందికి పెట్టడం జరిగింది. ఇలా రోజు ఇక్కడికి వచ్చే జనాన్ని చూసుకుని రోజు ఈ సంఖ్య అనేది పెరుగుతుంది. జై జనసేన, జై pawan kalyan గారు.
అనే ఒక నిమిషం.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర అన్నపూర్ణ అయినటువంటి శ్రీ డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈ రోజున రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ battula balarama krishna గారు వారి సతీమణి వెంకటలక్ష్మి గారి యొక్క ఆర్థిక సహాయంతో రోజు కూడా మధ్యాహ్నం పూట మరి ప్రయాణికులు కోరుకొండ మండలం వేజిగా చుట్టుపక్కల ఒక 50 విలేజ్ల నుంచి వస్తారు కాబట్టి వారికి భోజన సమయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాన్ని దృష్టిలో పెట్టుకుని balarama krishna గారు, వెంకటలక్ష్మి గారు ఈ రోజు నుంచి మొదలుగును ప్రతిరోజు మధ్యాహ్నం పూట ప్రతి ఒక్కరు కూడా ఉచిత నిత్య అన్నదానం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. 3 మండలాల్లో కూడా ప్రతిరోజు జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి మీరు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చి మా డొక్కా సీతమ్మ గారి యొక్క క్యాంటీన్ వద్ద భోజనం చేసి వెళ్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే మరి pawan kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ కలిసి ఉమ్మడిగా కార్యాచరణ ప్రారంభిస్తున్నారు. అందులో భాగంగా కూడా మన జనసేన పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది. దీనికి tdp నాయకులు, జన సైనికులు కలిసి సహకరిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని రోజు కూడా చాలా దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.